హాయ్ అండి, గుడ్ Morning. ఈరోజైతే నా వీడియో ఏంటంటే నా ఇద్దరు పిల్లలతోటి నా డే మొత్తం ఎలా గడిచిపోతుంది అనేది మీతోటి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా బిజీ బిజీ అయిపోతాను ఈరోజంతా నా పిల్లలతోటి నేను ఎలా స్పెండ్ చేస్తానో మీరు కూడా చూసేయండి. Morning అయితే త్వరగా లేచేసి కంపల్సరీ అయితే టిఫిన్ చేసేస్తా. ఫస్ట్ బ్రష్ చేసుకొని నేనైతే ఫ్రెష్ అయ్యి కొద్దిగా మళ్ళీ లేట్ అయిద్దని మా పిల్లలు ఏం చేస్తున్నారా అని వెళ్ళి చూస్తే ఇంక ఇద్దరు పడుకొని అయితే ఉన్నారు. లేయమ్ము అంటే మూలుగుతూ ఉంది, ఇంకా కాసేపు పడుకుంటా ఇంకా కాసేపు పడుకుంటా అని. మా కన్నయ్య కూడా మంచిగా నిద్రపోతుండు. వాడు నిద్ర లేస్తే నన్నైతే అసలు ఏ పని చేసుకొనియ్యడు, ఎత్తుకొనే ఉండాలి. అమ్ములైతే వాడినే ఎత్తుకుంటావు, నన్ను ఎందుకు ఎత్తుకోవని <laughs> మళ్ళీ వెళ్ళి పడుకుంటా అంది. వాడు చిన్నపిల్లోడు కదమ్మా అని నేను చెప్తా ఉన్నా కూడా వాడినే ఎత్తుకుంటావు, నన్ను ఎత్తుకో పొద్దున్నే అని చెప్తా ఉండిద్ది. వాడు ఇంకా లేచినాంచి అయితే నా కాంచి కదలడు, అలానే ఎత్తుకొని ఉండాలి. అందుకే నేను Morning వెళ్ళేసి కంపల్సరీగా టిఫిన్ చేసేస్తా. చేసినాక మళ్ళీ మా కన్నయ్యకైతే Morning ముఖం కడిగించి కంపల్సరీగా అయితే టిఫిన్ పెట్టేస్తా. వాడికి మంచిగా ఆకలి అవుతుంది. నైట్ తిని పడుకుంటే మళ్ళీ మార్నింగే లేచేది. మధ్యలో అయితే విసిగించట్లే, ఈ మధ్య మంచిగా తింటుండు దేవుని దయ వల్ల. అలా వాడికైతే టిఫిన్ పెట్టేస్తే నన్ను ఇసికించాడు కదా మా అమ్మల్ని చూసుకునేటప్పుడు అని. మా అమ్మలకి బ్రష్ చేయాలంటే రోజు ఇదొక గుదిలాట మా అమ్ములతోటి. కడుక్కో కడుక్కో అంటే కడుక్కోనే కడుక్కోదు, చాలా బలవంత పెట్టి కడగాలి నేనే. తనైతే సరిగా కడగదు, అందుకే నేను ఎత్తుకొని మరీ కంపల్సరీ అయితే బ్రష్ చేపిస్తా. మళ్ళీ పండ్లు కూడా పాడైపోయినాయి <laughs> ఒకటి రెండు, అందుకంగా పాడైపోతాయని. ఫైనల్గా అయితే తనకు స్నానం చేపించి డ్రెస్ వేస్తూ ఉంటే దానికి కూడా మా కన్నయ్య వద్దు అయమ్మొద్దు అయమ్మొద్దు అని ఏడుస్తూ ఉంటాడు. అలా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. నాకైతే కోపం వస్తూ ఉండిద్ది, కానీ ఇంకా తప్పదు కదా, కొడితే ఇంకా ఎక్కువ ఏడుస్తారు అనేసి ఇక కొట్టడం. అలా ఇద్దరితోటి అయితే టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. టిఫిన్ అయితే ఇడ్లీ చట్నీ అయితే చేసేసిన. Morning టిఫిన్ తినదు అమ్ములు, ఇంకా ఒక గ్లాస్ పాలు తాగి స్కూల్కి వెళ్ళినాక అయితే టిఫిన్ తినిద్ది తను. అందుకే కంపల్సరీ అయితే తనకు పాలు ఇచ్చేస్తా ఒక గ్లాసు. తను ఎమ్మటే పాలు తాగినాక ఇంకా తనకైతే స్కూల్కి వెళ్ళే టైం అయితే వస్ ఇంకా వచ్చేసింది. ఇంకా రాము టైం అయింది వెళ్దాం రా అంటే వస్తున్నా మమ్మీ అని ఇంకా ఇద్దరం అయితే కిందకి వెళ్తూ ఉన్నాం. మా ఇద్దరికంటే ఫస్ట్ మా కన్నయ్య అయితే ఇంకా బస్ కాడికి వెళ్ళిపోతూ ఉంటాడు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ. ఆగురా ఆగురా అన్నా కూడా ఆగను కూడా ఆగడు. వాడైతే వెళ్ళిపోయి నేను ఎక్కుతా అని అమ్ములు ఎక్కినాక ఇంకా తను కూడా ఎక్కుతూ ఉంటాడు. నాకైతే నవ్వు వస్తూ ఉండిద్ది, రానానన్నా కూడా రాడు.
అలా మళ్ళీ మామూలు వెళ్ళిపోయినాక మళ్ళీ నా రొటీన్ పనులు కంపల్సరీ బట్టలు పిండేసి అంట్లు తోమేసి ఇంకా బండలన్నీ తుడిచేసిన. అలా బెడ్ కూడా రోజు గలీజ్ చేసేస్తారు, తిన్నవన్నీ దాని మీద పోసేస్తారు. ఎంత గలీజ్ చేస్తారంటే అంత గలీజ్ చేసేస్తారు. ఎంత నీట్గా చేసినా కూడా చెయ్యనట్టే ఉంటుంది. అలా బెడ్ పరిచిన కాసేపటికి కూడా వాడైతే ఉంచడు, దాన్ని ఎక్కి ఏ ఒకటి తినేటి అయితే కంపల్సరీగా వేసేస్తాడు కాసేపటికి. అలా డ్యాన్స్ చేస్తూ ప్రతి పనిలో డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడు తనతోటే ఉండాలి, ఎత్తుకొని తిరగాలని నాతోటే ఉంటా ఉంటాడు. అలా వీడియో చూసి అయితే డ్యాన్స్ చేస్తూ ఉండు వాడు. ఆ తర్వాత వానికైతే స్నానం చేపించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకున్నా. ఇంకా పూజ అయితే డైలీ అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాను. అలా పూజ చేసిన తర్వాత టిఫిన్ చేసేసి మా కన్నయ్య తోటి మళ్ళీ కాసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. అలా పార్క్ తీసుకెళ్తే వాడు మళ్ళీ అలసిపోయి నిద్రపోతాడు, మళ్ళీ నేను పని చేసుకోవచ్చు అనేసి ఇంకా వాడినైతే ఒక గంట సేపు పార్క్ అయితే తీసుకెళ్తా. పార్కులో మంచిగా ఆడుకున్న తర్వాత ఇంటికి వచ్చి గబక్కి నిద్రపోతాడు ఒక గంట సేపు. అంతలేకైతే నేను మధ్యాహ్నానికి వంట చేసేస్తా. ఇంకా మా అమ్మలు కూడా వచ్చేస్తుంది అంతలోపే. మా అమ్మని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడంటే Morning నాతో ఉన్నంతసేపు కొంచెం బాగానే ఉంటాడు. మా అమ్మలు వచ్చినాక చాలా హుషారుగా ఆడుకుంటూ ఉంటారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అమ్మలు వచ్చినాక నన్ను కొద్దిగా విసిగించడం మానేసి నాతోటి ఉండకుండా అమ్మలతోటే ఆడుకుంటూ ఉంటాడు. అలా ఇద్దరు కొట్టుకుంటూ ఈ తన్నుకుంటూ ఉంటారు. ఇంకా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ కొడుతూనే ఉంటాడు మా కన్నయ్య, తన అమ్మటి పడుతూనే ఉంటారు. రాండి ఇద్దరు అన్నం తిందామన్నా కూడా రాను కూడా రారు అస్సలుకు. అలా నేనైతే వాళ్ళ కోసం అయితే వెజ్ బిర్యానీ అయితే చేసిన, రండి తిందురండి అంటే ఇంక అలా ఆడుకుంటూ ఉంటారు ఇద్దరు. సరేలే కాసేపు నాకు తింటారని ఇంక నేనైతే పిలిచేసిన. ఫైనల్గా అయితే వాళ్ళకు చెరొక ప్లేట్ పెడితే మా కన్నయ్యకైతే నేను తినిపిస్తా, అమ్ములైతే తినేస్తుంది మంచిగా. ఏదో ఒక ఐటెం ఏది చేసినా తింటారు మ్యాక్సిమం. అందుకే వాళ్ళకంటూ సపరేట్ ఏం చేయను, నేను చేసుకున్నదే వాళ్ళకే పెట్టేస్తా, వాళ్ళు అదే తింటూ ఉంటారు మంచిగా. కొద్దిగా సప్పగా చేయాలి అంతే, కారం వేయకుండా. ఇంకా ఆ తిన్నది అరిగేదాకా నన్నైతే కొడతా ఉంటాడు మా కన్నయ్య గాడు. నాన్న గుర్తొచ్చినప్పుడల్లా నాన్న నాన్న అని ఎంత క్యూట్గా పిలుస్తూ ఉంటారో. మా అమ్మలు కూడా అడుగుతూ ఉంటుంది, నాన్న ఎప్పుడు వస్తాడు మమ్మీ అని. వస్తాడులే నాన్న అని చెప్తా ఉంటా. వాళ్ళ డాడీని అయితే చాలా మిస్ అవుతారు ఇద్దరు. మా అమ్మలకి మళ్ళీ ట్యూషన్ టైం అవుతుంది. ఇంకా ట్యూషన్కి కూడా ఇంకా తను మంచిగా వెళ్ళిపోతుంది, అసలు ఏడవకుండా మంచిగా అయిపోయింది అసలు. స్కూల్కి కానీ ట్యూషన్కి కానీ బాగా వెళ్ళిపోతుంది ఒక్కతే.
ఇంకా మామూలు ట్యూషన్కి వెళ్ళిపోయినాక నాకైతే ఇంకా మళ్ళీ వాకింగ్ చేయాలి అని ఒక గంట సేపు అయితే మా కన్నయ్యని పార్క్ తీసుకెళ్ళి ఆడిపిస్తా, నేనైతే వాకింగ్ అయితే చేసేస్తా. ఇలా Morning to evening దాకా మళ్ళీ మామూలు వచ్చేస్తుంది. అలా నా Evening కూడా గడిచిపోతూ ఉండిద్ది. ఇంకా నే ఇంతే అండి నా వీడియో అయితే. Morning to evening దాకా నా పిల్లలతోటి అలా సరదాగా గడిచిపోతూ ఉండిద్ది. ఒక గంట సేపు అయితే పార్కులో ఆడుకుంటూ ఉంటారు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మటుకు కంపల్సరీ చేయండి.
కన్నా కన్నా ఇటు చూడు కన్నా
వీడియో మీకు నచ్చిందా అని అనుకుంటూ ఉన్నాను.
కన్నా.
ఇంకా ఇంతే అండి వీడియో. Bye friends, skip చేయకుండా అయితే చూడండి వీడియో మొత్తం.